నాకు పెళ్లి అయ్యి 3 సంవత్సరాలైంది. ఇంతవరకు సంతానం కలగలేదు. మా ఆవిడకి అన్నీ బాగానే ఉన్నాయని అన్నారు. నాకు మాత్రం వీర్యంలో వీర్యకణాలు తక్కువగా ఉన్నాయన్నారు. స్కాన్ చేసి నాకు వేరికోసిల్ ఉందని, అందువల్లే వీర్యకణాలు తక్కువగా ఉన్నాయని, వేరికోసిల్ ఆపరేషను చేస్తే వీర్యకణాలు పెరగడానికి అవకాశం ఉందని చెప్పారు. నేను వేరికోసిల్ ఆపరేషన్ చేయించుకుంటే నా సెక్స్కి ఎటువంటి నష్టం కలగదు కదా?
వీర్యకణాలు తక్కువగా ఉండటానికి వేరికోసిల్ ఉండటం కూడా ఒక ముఖ్య కారణం. డాక్టరు పరీక్ష చేసి వేరికోసిల్ ఆపరేషన్ చేయాలన్నప్పుడు చేయించుకోవడమే మంచిది. ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత చాలా మందికి మంచి ఫలితమే కనపడుతుంది. వేరికోసిల్ ఆపరేషన్ చేయడం వల్ల Sex కోరికలు తగ్గిపోవడం గాని, ఇతరత్రా ఇబ్బందులు రావడం గాని ఉండవు. ధైర్యంగా ఆపరేషన్ చేయించుకోండి.